ఈ నాట్యము ఆనందదాయకము, అద్భుతము.
ఏయ్ కరాళ!
అనుజ!
నర్తకులకు చూడగా బహుమతులిచ్చి పంపరా. ఇప్పుడు నాకు ఒక్క కొరంత గలదు కదా సోదరా.
అనుజ, ఏమిటి?
దేవతలకు, దిక్పతులకు, గరుడ గంధర్వాది యక్షగ నాయకులకు దిక్కెవరు?
మరచితిమి, మరచితిమి. పాపము నరకము ఫలించు ఈ భూదేవి, ఈ భూదేవి మన చెంత లేదు, మన ఆజ్ఞయందు లేదు. మమ్ములను ధిక్కరించుచున్నది ఈ భూదేవి.
ఈ భూదేవియా?
అవును.
ఆజ్ఞ ఇచ్చినచో ఆ భూదేవిని గైకొని వచ్చి నా పదముల చెంత వేయగలవా సోదరా?
అనుజ, అట్లు ఆజ్ఞ అయినచో ఆ భూదేవిని పట్టి చాపవలె చుట్టి నీ పదముల చెంత పడవేచెదా.
శభాష్ సోదరా, నా కుడి భుజములాంటి వీరుడవు నీవనగా ఎంత, ఆ భూదేవి అనగా ఎంత? ఒక్క తృణీకరములో ఆ భూదేవిని గైకొని వచ్చి నా పదముల చెంత వేయుము.
ఆనతి. అదిగో కరాళుడు.
ఏయ్ కరాళ! ఎక్కడికి వెళ్ళి ఉంటివిరా?
నీది మాట సోనీపురంలో ఎల్ఎడిసి అంటే పా, ఎల్ఎడిసి అంటే.
మా ప్రతాపము చెప్పడానికై వెళ్ళి ఉంటివా?
అవునా?
నా తమ్ముడు భూదేవిని చెరబట్టుటకై వెళుచున్నాడు. ఆ శుభవార్త గైకొని వచ్చి నా వద్ద చెప్పు.
అదెంత పని అప్ప? ఆ భూదేవిని పట్టుకొని, చాపలో చుట్టుకొని, సంకలో పెట్టుకొని ఎత్తుకొచ్చి నీ పాదాల దగ్గర పడేస్తానప్ప.
నీ చెంత ఏమగలవురా? దానికి సమర్థుడు నా తమ్ముడు.
అనుజ, ఇప్పుడే భూదేవి మీద దండయాత్ర వెళ్ళి వచ్చెదా.
వెళ్ళిరా, వెళ్ళిరా. పుటమతులు ఇటు ఒప్పు చెరచెదరయ్యే. పుటమతులు ఇటు ఒప్పు చెరచెదరయ్యే. ఆ పరిందుల్ అపశృతులు, ఆ పరిందుల్ అపశృతులు, అర్కట బిర్కట చర్కట బలచే, అర్కట బిర్కట చర్కట బలచే, దండిత దండిత బండిత అఖండ లంబర దోగిల బడలు పురామచోయిటము అంబచర చేతరి. ఆ పరిస్తు అబ్బ ఆ పరిస్తు అబ్బ.